Welcome to PVR News. Nagarjuna Sagar జలాశయంలో పూడిక చేరి నిల్వ సామర్థ్యం తగ్గింది. కృష్ణానది వరదల సమయంలో వచ్చే బండ్రమట్టి, రాళ్లు, ఇసుక పేరుకుపోతున్నాయి. ప్రాజెక్టు నిర్మాణం నాటి సామర్థ్యంతో పోలిస్తే 96 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కోల్పోయినట్లు నిపుణులు గుర్తించారు. పూడికను తొలగించడం సాధ్యం కానందున మరింత జాగ్రత్తలు తీసుకోవాలని జలవనరుల శాఖ నిపుణులు సూచిస్తున్నారు. నాగార్జున సాగర్ డ్యాం నిర్మాణం 1965లో పూర్తయింది. నాడు నీటి నిల్వ సామర్థ్యం 408.23 టీఎంసీలు. హైడ్రోగ్రాఫిక్ సర్వే ప్రకారం 1967 నుంచి 1974 మధ్య 14.4 టీఎంసీలు, 1978 నాటికి 48.7 టీఎంసీలు, 2021 నుంచి 2029 నాటికి 79.21 టీఎంసీల నిల్వ సామర్థ్యం తగ్గింది.
నాగార్జునసాగర్ జలాశయంలో పూడిక చేరి నిల్వ సామర్థ్యం తగ్గింది. కృష్ణానది వరదల సమయంలో వచ్చే ఒండ్రుమట్టి, రాళ్లు, ఇసుక పేరుకుపోతున్నాయి. ప్రాజెక్టు నిర్మాణం నాటి సామర్థ్యంతో పోలిస్తే 96 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కోల్పోయినట్లు నిపుణులు గుర్తించారు. పూడికను తొలగించడం సాధ్యం కానందున మరింత చేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జలవనరుల శాఖ నిపుణులు సూచిస్తున్నారు. కృష్ణాపై నాగార్జునసాగర్ డ్యాం నిర్మాణం 1965లో పూర్తయింది. నాడు నీటి నిల్వ సామర్థ్యం 408.23 టీఎంసీలు. హైడ్రోగ్రాఫిక్ సర్వే ప్రకారం 1967 నుంచి 1974 మధ్య 14.4 టీఎంసీలు, 1978 నాటికి 48.72 టీఎంసీలు, 2001 నుంచి 2009 నాటికి 79.21 టీఎంసీల నిల్వ సామర్థ్యం తగ్గింది. 2009లో కృష్ణానదికి 14.8 లక్షల క్యూసెక్కుల భారీ వరద వచ్చింది. పెద్ద ఎత్తున వచ్చిన ఒండ్రుమట్టి జలాశయంలో పేరుకుంది. ఫలితంగా 2010 నాటికి నిల్వ సామర్థ్యం 312.0456 టీఎంసీలకు చేరింది. అంటే 96.19 టీఎంసీల సామర్థ్యం కోల్పోయినట్లయింది. డెడ్ స్టోరేజీ పైన ఉన్న నీటిని మనం అవసరాలకు వాడుకుంటాం. డ్యాం నిర్మాణ సమయంలో లైవ్ స్టోరేజీ 258.40 టీఎంసీలు ఉండేది. ఇది 2012లో రివైజ్ అంచనాల తర్వాత 227.40 టీఎంసీలకు తగ్గింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో సాగునీరు, లక్షల మంది తాగునీటి అవసరాలకు సాగర్ ఉపయోగపడుతుంది. జలాశయం నుంచి కుడి కాలువకు 132 టీఎంసీలు, ఎడమ కాలువకు 132 టీఎంసీల నీటి కేటాయింపులు ఉన్నాయి. ఈ నీటితో 22 లక్షల ఎకరాలకు సాగు నీరందుతోంది. ఒక టీఎంసీతో 10,000 ఎకరాలకు సాగునీరు అందించవచ్చు. ఇంతటి ప్రాధాన్యం కలిగిన నీటి నిల్వపై పూడిక తీవ్ర ప్రభావం చూపుతోంది. దీంతో ఆయకట్టు రైతులు ఆందోళన చెందుతున్నారు. వరదతో పాటు ఒండ్రుమట్టి, రాళ్లు, ఇసుక జలాశయంలో చేరుతున్నాయి. నల్లమల గుట్టల మీద నుంచి చేరే వరద నీటితో పాటు రాళ్లు కొట్టుకొస్తున్నాయి. తీరాలు కోతకు గురై జలాశయంలోకి చెట్లు పడిపోతున్నాయి. సాగర్ నిండుగా ఉన్నప్పుడు గుట్టలు కోతకు గురై పూడిక చేరుతోంది.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును.
మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, ఎన్ఐసియు, ఫోటోథెరపీ, సిపిఆర్పి, వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla. RR hospital Macherla, ring road centre, Sagar road.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 970490. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణా orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.